Hello guys, welcome back to my channel Sai official vlogs. ఈరోజు ఎక్కడికో బయలుదేరానంటే అమ్మ బండిలో పెట్రోల్ అయిపోయింది. ఈ టైంలో కనుక బండి హ్యాండ్ ఇచ్చిందా నాకు దూల తీరిపోయినట్టే. అమ్మో ఇదేదో తేడాగా ఉంది, అయ్యో బండి ఆగిపోతుంది, వయ్యా వయ్యా వయ్యా.
A few moments later.
అనుకున్నదొక్కటి అయ్యింది ఒక్కటి, బోల్తా కొట్టిందిలే బుల్బుల్ పిట్ట. నేను ఇంక ఈ తోసుకుంటూ పోయేసరికి నాకు ఇంకా సాకిరేవే, మామూలుగా ఉండదు.
2000 years later.
అమ్మయ్యా, ఫైనల్లీ బంక్ దగ్గరకు వచ్చేసాను. కింద పడి మీద పడి ఎలాగోలాగా బంక్ దగ్గరకు వచ్చా. చూడాలి పెట్రోల్ ఉందో లేదో, బోర్డు ఏందో మరి పెట్రోల్ లేనట్టు చూపిస్తున్నారు, నో ఫ్యూల్ అంట. మరి ఏం చేస్తాం, ఏం చేయాలో ఏం అర్థం కావట్లేదు ప్రస్తుతానికి. నేను అనుకున్నదే జరిగింది, పెట్రోల్ లేదు. ఇంకా అలాగే వేరే బంక్ కాడికన్నా తోసుకుంటూ వెళ్ళాలి. అమ్మయ్య ఈ బంకులోనే ఉంది, ఎలాగోలా బంకులో కొట్టించుకొని చిన్నగా దారిని ఇంటికి వెళ్తే సరిపోతుంది. ఈరోజు అప్రాక్స్గా 109.88 రూపీస్ 88 పైసా ఉన్నట్టుంది సంథింగ్. ఒకసారి మీ దగ్గర ఎలా ఉంది, ఎక్కడ ఉంది, ఎట్లా ఉందో కొంచెం కామెంట్ చేసి చెప్పండి. ఇంత కష్టపడ్డది కూడా దీనికోసమే. మా అమ్మగారు అండ్ మా తమ్ముడికి అయితే అసలు మా ఇద్దరికన్నా ఫస్ట్గా తినేశారు.